ఈరోజు అంటా ఉన్నారు సనాతన ధర్మంతోని మీరు ఏవేవో చేస్తున్నారు, ఇతర మతాలను దోషిస్తున్నారు అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. అరే భాయ్, ఈ ప్రపంచంలో సర్వే జనా సుఖినో భవంతు అని ఒక ఆశీర్వదించే ధర్మం ఏదైనా ఉంది అంటే అది హిందుత్వం మాత్రమే. ఒకడేమో మసీదులలో కూర్చుంటాడు, రోడ్ల మీద వెళ్తున్నటువంటి ముస్లిం కింద పడితే వాళ్ళని ముస్లిమే లేపాలంటాడు. ఒకడు క్రిస్టియన్ అంటాడు, మన యొక్క చర్చిలను మనమే కాపాడుకోవాలంటారు. కానీ మన గుళ్ళల్లో పోతే మన పురోహితులు కానీ మన వ్యక్తులు కానీ ఎప్పుడే కానీ ఇతర మతాలను కొట్టాలని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలేరు. అంత శాంతియుతంగా ఉన్నటువంటి మతం ఏదని ప్రపంచంలో ఉంది అంటే అది హిందుత్వం మాత్రమే. కానీ హిందుత్వం మతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కనుక ఆగ్రహం వస్తే ఈ ధర్మ వినాశనానికి ఎవడైతే పాటుపడుతున్నాడో, ఈ ధర్మం కోసము ఎవడైతే నెగిటివ్గా ప్రాపగండ చేస్తున్నారో అలాంటి వ్యక్తుల యొక్క భర్తం పట్టడానికి మాలాంటి వ్యక్తులను ప్రయత్న తయారు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఇలాంటి వ్యక్తులు ఉన్నారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఒక సమాజంలో తెలియజేస్తున్నాను.